Hello friends, welcome to our channel Sri Laxmi's vantillu. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో దోశ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఈ దోశకి మంచి రుచికరమైన టమాటో చట్నీ కూడా చూపించబోతున్నాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోవాలి. లేదంటే మినపగుళ్ళకు బదులుగా మినపప్పునైనా తీసుకోవచ్చు. అలాగే 2 కప్పుల వరకు బియ్యాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. నార్మల్ రైస్నైనా మీరు తీసుకోవచ్చు. క్వాంటిటీ పరంగా చెప్తున్నానండి. ఒక కప్పు మినపప్పుకి 2 కప్పుల వరకు రైస్ తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేది వేసుకోవడం వలన దోశ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా 2-3 సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు వేసుకుని 4 లేక 5 గంటలు అలాగే నాననివ్వాలి. వీటితో పాటుగా మరొక గిన్నెను తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు అటుకులు వేసుకోవాలి. అలాగే అటుకులను 2-3 సార్లు కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు వేసుకుని మనం నానబెట్టుకున్న బియ్యం పప్పుతో పాటుగా నానబెట్టుకోవాలి. లేదంటే గనక ఒక గంట ముందైనా వీటిని నానబెట్టుకోవచ్చు. 5 గంటల తర్వాత చూస్తున్నానండి, పప్పు ఈ విధంగా నానింది కదా. ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకుందాం. అలాగే మనం తీసుకున్న అటుకులు కూడా నానిపోయాయి. ఇందులో ఉన్న వాటర్ అన్నీ వంపేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న మినపప్పు బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా పప్పు అంతా వేసుకున్న తర్వాత అవసరానికి సరిపడా నీళ్లను వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. అలాగే మిగిలిన పప్పును కూడా ఈ విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి అనేది బాగా పులియడానికి ఒక నైట్ మొత్తం అలాగే వదిలేయాలి. నేను ఇక్కడ ఉదయాన్నే చూస్తున్నానండి, పిండి పులిసింది కదా. ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు పంచదారను కూడా వేసుకోవాలి. ఈ పంచదార వేసుకోవడం వలన దోశ అనేది మంచి కలర్గా వస్తుంది. ఇందులోనే కొద్దిగా నీళ్లను వేసుకుని బాగా కలుపుకోవాలి. దోశ పిండి ఈ విధంగా ఉండాలి. పిండి అనేది మరీ పలుచగా కాకుండా అలానే గట్టిగా కాకుండా చూసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పును వేసుకోవాలి.
అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని ఈ పప్పులు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. అలాగే కట్ చేసిన 10 పచ్చిమిర్చి వరకు వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న కట్ట కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలి. అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని వీటిని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన 4 టమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే చిటికెడు పసుపు, మనకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని టమాటా ఉడికేంత వరకు 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టమాటో అనేది ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. టమాటో అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకుని చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత దీని అంతటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో మన అవసరానికి సరిపడా నీళ్లను వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు చట్నీ ఇలాగే కావాలనుకుంటే కనుక ఇలాగే సర్వ్ చేసుకోవచ్చండి. పలచగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో వేసేసుకుందాం. ఈ చట్నీ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. ఇడ్లీ, దోశ అన్నిటికీ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ చట్నీ అనేది ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ చట్నీని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి చూద్దామండి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వేసిన పంచదార, ఉప్పు బాగా కరిగి ఉంటుంది కదా. దోశ పిండి రెడీ అయిపోయిందండి. దోశ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకుని పెనం మీద కొద్దిగా నీళ్ళను చల్లుకోవాలి. ఇలా టిష్యూతో తుడుచుకుని ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని దోశ వేసుకోవాలి. పిండిని ఈ విధంగా వేసుకున్న తర్వాత సమానంగా దోశ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా దోశ వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. గరిటతో ఈ విధంగా దోశ పైన ఇలా అనుకుంటే దోశ అనేది చాలా బాగా వస్తుంది. దోశ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
చూడండి, మంచి కలర్ వచ్చేసింది కదా, దోశ అనేది రెడీ అయిపోయింది.
వేరొక ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే.
అలాగే మరొక దోశను కూడా ఆ విధంగానే వేసుకోవాలి.
అంతేనండి, వేడివేడిగా దోశ అలాగే టమాటో చట్నీ
రెడీ అయిపోయాయి. చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends.
Thank you for watching.